Formula E రేసుకు సంబంధించి కేటీఆర్ దాఖలు చేసినటువంటి క్వాష్ పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగనుంది. దీనికి సంబంధించి కోర్టు ఏ నిర్ణయం వెల్లడిస్తుంది అనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ కేసులో ఈ రోజు వరకు, ఈ నెల ముప్పై ఒకటి వరకు, ఈ రోజు వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు గతంలో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఏసీబీ కూడా అటు కేటీఆర్కు నోటీసులు కానీ అరెస్ట్ కానీ చేయలేకపోయింది. ఈ క్రమంలో ఇవాళ మరోసారి కేటీఆర్కు హైకోర్టు రిలీఫ్ని ఇస్తుందా లేదంటే ఏ విధమైన ఆదేశాలు ఇస్తుందనేది ప్రస్తుతం ఉత్కంఠంగా మారింది. ఇక ఒక్కసారి ఈ కేసు వివరాలను ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై రెండులో అటు ఎఫ్ఈఓ అటు ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థతో పాటు తెలంగాణ ప్రభుత్వం, ఏస్ నెక్స్ట్ జన్ ఈ మూడు సంస్థల మధ్య ఒక త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం Formula E race season nine నుంచి సీజన్ ట్వెల్వ్ వరకు కూడా హైదరాబాద్లో నిర్వహించాలనేది ఈ ఒప్పందం. అయితే దీని ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో ఫార్ములా ఈ రేస్ తొమ్మిదో సీజన్ కూడా హైదరాబాద్లో జరిగింది. అయితే ఆ తర్వాత ఈ ఒప్పందం నుంచి అటు ఏస్ నెక్స్ట్ జెన్ తప్పుకుంది. దీంతో అటు ఎఫ్ఈఓ తెలంగాణ ప్రభుత్వం ఈ రెండింటి మధ్యనే ద్వైపాక్షిక ఒప్పందం ఆ తర్వాత జరిగింది. దీనికి సంబంధించి సుమారు యాభై ఐదు కోట్ల డబ్బును కూడా అటు తెలంగాణ ప్రభుత్వం అటు విదేశీ సంస్థలకు కూడా చెల్లించింది. అయితే ఈ చెల్లింపుల్లో నిబంధనలు పాటించలేదంటూ కూడా ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీ విచారణకు ఆదేశించింది. అటు ప్రభుత్వ ఆదేశాలతో ఏసీబీ విచారణ కూడా చేపట్టింది. ఇక ఈ విచారణలో కీలక విషయాలు కూడా వెలుగు చూశాయి. అంటే ఏదైనా విదేశీ సంస్థలకు డబ్బు చెల్లించాలంటే ఆర్బీఐ అనుమతి తప్పనిసరి. అది విదేశీ డాలర్ల రూపంలో ఇక్కడ డబ్బులు చెల్లించారు. దీనికి ఆర్బీఐ అనుమతి తీసుకోలేదు. అంతేకాకుండా హెచ్ఎండిఏ నిధులు పది కోట్ల కంటే ఎక్కువ నిధులు చెల్లించాలంటే ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ పర్మిషన్ కూడా అప్పటి అధికారులు తీసుకోలేదు. నేరుగా ఓవర్సీస్ బ్యాంక్ నుండి, హిమాయత్ నగర్లోని ఓవర్సీస్ బ్యాంక్ నుంచి విదేశీ సంస్థలకు నా విదేశీ కరెన్సీ రూపంలో కూడా ఈ నగదును చెల్లించారు. దీంతో ఇక్కడ నిబంధనలు ఉల్లంఘించారు నిబంధనలు ఉల్లంఘించారంటూ కూడా ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక అదేవిధంగా దీనికి సంబంధించి గతంలోనే అప్పటి ఏ ఐఏఎస్ ఉన్నటువంటి అప్పటి ఏ మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి ఐఏఎస్ అరవింద్ కుమార్ను కూడా ఏసీబీ విచారణ జరిపింది. అయితే కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే తాము డబ్బు చెల్లించామంటూ కూడా గతంలో ఆయన చెప్పారు. అదేవిధంగా దానకిషోర్ స్టేట్మెంట్లోనూ ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఈ దీనికి సంబంధించి దానకిషోర్ ఫిర్యాదుదారుగా ఉన్నారు. ఆయన కూడా గత ఆయన స్టేట్మెంట్ను ఏసీబీ రీసెంట్గానే నమోదు చేసింది. ఈ స్టేట్మెంట్లో కూడా దానకిషోర్ కేటీఆర్ కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే డబ్బు చెల్లించినట్లు కూడా ఆయన స్టేట్మెంట్లో చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో కేటీఆర్ సంబంధించి కేసు నమోదు చేసేందుకు అటు గవర్నర్ అనుమతి కూడా ఏసీబీ తీసుకుంది. గవర్నర్ నుంచి ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ వచ్చిందో ఆయన్ని ఏ వన్గా చేరుస్తూ ఏసీబీ కేసు నమోదు చేసింది. అయితే ఎప్పుడైతే ఏసీబీ కేసు నమోదు చేసిందో ఆ వెంటనే కేటీఆర్ అటు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ కూడా ఆయన ఈ క్వాష్ పిటిషన్లో పేర్కొన్నారు. దీనికి సంబంధించి విచారణ జరిపిన హైకోర్టు ఇవాళకి విచారణ వాయిదా వేసింది. ఈ రోజు వరకు కూడా కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని ఏసీబీకి చెప్పింది. దాంతో ఏసీబీ కూడా కేటీఆర్ అటు అరెస్టు చేయలేదు. ఇక ఏసీబీ కేసు ఆధారంగా అటు ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఇక ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా అటు ఈడీ కూడా కేసు నమోదు చేసి ఉంది. ఇక దీనికి సంబంధించి అటు కేటీఆర్, అదేవిధంగా ఐఏఎస్ అరవింద్ కుమార్, అదేవిధంగా అప్పటి చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో వారికి నోటీసులు కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి వచ్చే నెలలోనే జనవరిలో విచారణకు రావాలంటూ కూడా ఈడీ అటు వారికి నోటీసులు జారీ చేసింది. దీనికి సంబంధించి ఫెమా ఉల్లంఘనలకు పాల్పడ్డారా, లేదంటే మనీ లాండరింగ్ వంటి ఏమైనా ఉన్నాయా, ఈ అంటే ఉల్లంఘించారా అనే కోణంలో ప్రస్తుతం ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ కేటీఆర్ను విచారణకు రావాలంటూ కూడా జనవరి ఏడున విచారణకు రావాలంటూ కూడా ఈడీ నోటీసులో పేర్కొంది. అయితే మరోవైపు అటు ఈడీ, ఏసీపీ ఏసీబీ రెండు కూడా అటు ఈ ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఏదైతుందో దూకుడుగా వ్యవహరిస్తున్నాయని చెప్పొచ్చు. ఇవాళ కోర్టు నిర్ణయంతో ఏసీబీ ఏ విధంగా ముందుకు వెళ్ళనుందనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ కోర్టు మళ్ళీ కేటీఆర్కు రిలీఫ్ని ఇస్తుందా, లేదంటే ఏసీబీ విచారణ కొనసాగించవచ్చని చెబుతుందా అనేది ఇవాళ తేలనుంది.